పువ్వులు ఇలా అందంగా పెద్ద సైజులో గ్రోత్ అవ్వడానికి very rich potassium organic fertilizer ఈరోజు వీడియోలో టాపిక్గా మీతో షేర్ చేసుకోబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. బ్రాంచెస్ అనేవి ఎక్కువగా ఏర్పడి దాని తర్వాత వాటి నుంచి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడానికి పొటాషియం ఫెర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుందండి. సో ఈ పొటాషియం ఫెర్టిలైజర్ మొగ్గల్ని ఫాస్ట్గా తెప్పించడానికి, అదేవిధంగా ఏదైతే మొగ్గలు మనకి అందంగా ప్రతి చిన్న స్టెమ్కి స్టార్ట్ అవ్వడం జరుగుతాయో వాటిని రాలకుండా ఇలా పెద్ద సైజులో వచ్చేసి దాని తర్వాత ఇలా పెద్ద సైజులో అందంగా ఫ్లవరింగ్ గ్రోత్ ఇవ్వడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ఈ పొటాషియం ఫెర్టిలైజర్ రెగ్యులర్గా మనం ఇంట్లో వాడుకునే వాటితోనే తయారు చేయొచ్చండి. దీనికి ప్రత్యేక ఖర్చు లేదు, ప్రత్యేక పని లేదు. మొక్కలు అనేవి అందంగా హెల్దీగా గ్రోత్ అవుతూ ఉంటాయి. సరేనా? సో ఈ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, టోటల్ ప్రాసెస్ మనం చూసుకుందాము. దానికన్నా ముందు ఎవరైతే వీడియోస్ని చూస్తున్నారో సో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసేటప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మీరు ఈజీగా మొక్కల్ని ఎటువంటి ఖర్చు లేకుండా, ఎటువంటి కష్టపడకుండా గ్రోత్ చేసుకోవచ్చు. ప్రతి మొక్కని మనం ఆర్గానిక్గా గ్రోత్ చేయొచ్చండి. దీనిలో ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. ఏదైతే చనిపోతున్న మొక్క ఉంటుందో ఆ మొక్కని మనం హెల్దీగా పూర్తి ఆర్గానిక్ పద్ధతిలో ప్రిపేర్ చేయొచ్చు. సో ఇలా మనం ఏదైతే ఓన్లీ మందారం మొక్కలనే కాదు, గులాబీ మొక్కలు, మల్లెపువ్వు మొక్కలనే కాదు, అన్ని రకాల పూల మొక్కలకి వర్తిస్తుంది. ఇండోర్ ప్లాంట్స్కి వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా కూరగాయ మొక్కలకి అన్నిటికీ కూడా ఇది పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో హెల్దీగా ఉంచడానికి వర్క్ అవుతుందండి. ఈవెన్ పండ్ల మొక్కలకి కూడా. సో మనం ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాం రండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇదిగోండి ఉల్లిపాయ తొక్కలు. మనకి ఉల్లిపాయ తొక్కలు ప్రతిరోజు అందరి ఇళ్లల్లో కిచెన్ వేస్టేజెస్ నుంచి లభిస్తూనే ఉంటుంది. దీన్ని అవసరమైనంత మేరకు స్టోర్ చేయడం కానివ్వండి, లేదా కంపోస్ట్ ప్రిపేర్ చేయడం కానీ చేస్తూ ఉంటారు. చాలామంది ఇదేముందిలే రోజుకి 1-2 ఆ ఉల్లిపాయ తొక్కలతో మనం ఏం ప్రిపేర్ చేద్దాము, పడేద్దాము అనేసి డస్ట్బిన్లో పడేస్తూ ఉంటారు. సో అక్కడే మీకు మీ మొక్క యొక్క గ్రోత్ని తీసుకొని వెళ్ళి వేసేస్తున్నట్టు. రోజుకి 1-2 వచ్చినా కానివ్వండి, ఇందులో ఉన్న పొటాషియం 100% మొక్కలకి వర్క్ అవుతుందండి. ఏదైతే మొక్క బ్రాంచ్ స్టార్ట్ చేసుకున్న తర్వాత వాటి నుంచి చిగుళ్ళు అనేవి లేట్ అయిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. సో ఆ లేట్ ప్రాసెస్లో మీరు ఈ పొటాషియం ఫెర్టిలైజర్ని ఇచ్చినట్లయితే ఫాస్ట్గా గ్రోత్ అవుతాయి లీవ్స్. దాని తర్వాత లీవ్స్ ఫాస్ట్గా హెల్తీగా అట్రాక్టివ్గా గ్రోత్ అవుతున్నాయి అంటే మొగ్గలు అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. సో నేను ఇక్కడ వచ్చేసి 5 ఉల్లిపాయ తొక్కల్ని తీసేసుకున్నానండి. ఇలా తీసేసుకొని మార్నింగ్ టైంలో నేను ఒక 2 లీటర్ల వాటర్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈవినింగ్ టైం టోటల్గా ఆ వాటర్ యొక్క కలర్ మీరు చూడొచ్చు, పూర్తిగా చేంజ్ అయిపోయింది. నేను మీకు గ్లాస్లో వేసి చూపిస్తాను. చూసారా, ఇది fully organic 100% potassium rich fertilizer. Only potassium అనే కాదు, మిగతా న్యూట్రిషన్స్ కూడా ఇందులో ఇమిడి ఉండడం జరుగుతాయి. పొటాషియం 100% ఉంటాయి, మిగతావి సెకండరీ. మనం ప్రైమరీగా పొటాషియం అనేది ఇందులో నుంచి తీసుకోవచ్చు. డైరెక్ట్గా ఈ వేస్టేజెస్ మొత్తాన్ని మట్టి భాగంలో కూడా వేసేసుకోవచ్చు, లేదా ఇలా వాటర్ తీసి కూడా మట్టి భాగంలో అందించవచ్చు. ఇలా ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా ఈ వాటర్ని మనము మన మొక్కలకి అందించేసుకుందాం. ఇదిగోండి, ఇలా థిక్ వాటర్ని అందించుకుందాము. ఇలా అందించుకున్నప్పుడే మన మొక్కల్ని మంచి గ్రోత్ అనేది చూడగలుగుతాము. సో ఇప్పుడు మనం దీన్ని మన మొక్కల యొక్క మట్టి భాగంలో అందించేసుకుందాము. ఒక్క గ్లాస్ చాలండి, ఎక్కువ కూడా మనకి అవసరం లేదు. ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే ఇచ్చేసేయండి. సో ఇలాగా ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేసుకుందాము. చాలా చిన్న ఇంగ్రీడియంట్, రెగ్యులర్ వేస్టేజెస్ అని వదిలేయకండి. వీటికి మించిన మంచి గుణాలున్న ఫర్టిలైజర్ ఇంకా వేటిలో కూడా పొటాషియం అనేది లభించదు. First of all onion peels, దాని తర్వాత బనానా పీల్స్లో పొటాషియం అద్భుతంగా ఉంటుంది. సో వాటిని మిస్ చేయకండి. మిస్ చేయకుండా ఇచ్చేస్తున్నట్లయితే మీరు ఇలాంటి అద్భుతాలు అనేవి చూడగలుగుతారు. చూసారా ఎంత మంచిగా ఉన్నాయో కలర్ఫుల్గా. సో ఇలా దీన్ని వారానికి ఒక్కసారి ఇవ్వండి. అండ్ ఎక్కువ న్యూట్రిషన్స్ అందించాలి అనుకున్నట్లయితే, అంటే ఒక్క పీల్తో 2 పీల్స్తో మీరు ప్రిపేర్ చేసుకుంటున్నారు అనుకుంటే దాన్ని 2 రోజులకు ఒకసారి లేదా 3 రోజులకు ఒకసారి వాడచ్చు. ఎటువంటి ప్రాబ్లం ఏమీ లేదండి. ఇలా మీరు ఏదైతే ఈరోజు మొక్కలకి ఇచ్చారో సో ఆ మొక్కల్ని వదిలేసి ఫర్దర్ డే ఆ మిగిలిన మొక్కలకి మీరు ఈ ఫర్టిలైజర్ని అందించవచ్చు. సో ఇంకా మనం ఫ్లేవరింగ్ చూసుకుందాము.
వైట్ ఫ్లవర్స్ ఇదిగోండి, మనం దీన్ని కొంచెం ఇక్కడికి తీసుకొని వచ్చి పెడదాము, చూడడానికి బాగుంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి గంధం కలర్. దాని తర్వాత మీరు మొగ్గలు అనేవి ఫుల్లీ చూడొచ్చండి. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ మందారాలు. సో మీరు ఇక్కడ కూడా చూడొచ్చండి ఎంత కిందకి పెద్ద సైజులో వచ్చిందో. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మీరు ఈ మందారం చూడొచ్చు. ఇది ఫుల్గా గాలి వలన ఆకు రాబడికి ఇలా అయిపోవడం జరిగింది. అండ్ టుమారోకి వచ్చే మొగ్గలు అనేవి కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా బెంగళూరు మందారాలు ఇదిగోండి, మనకి ఇది కూడా టుమారోకి వచ్చేవి. అండ్ ప్రతి స్టెమ్కి కూడా మొగ్గలు అనేవి ఫుల్గా ఉండడం జరిగాయి. ఇదిగోండి, ఇవి కూడా మనకి రిక్క మందారాలు టుమారోకి వచ్చేసేవి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి తీస్తాను. వేస్టేజెస్ని ఎప్పుడూ వేస్ట్ చేయొద్దు. ఆ వేస్టేజెస్తో ఎన్నో రకాల అద్భుతాలు అనేవి మనం సృష్టించవచ్చు. అటువంటి అద్భుతాలు మీరు మన ఛానల్లో రెగ్యులర్గా చూస్తూనే ఉన్నారు, సరేనా? సో అటువంటివి వేస్ట్ చేయకుండా పూర్తిగా యూటిలైజ్ చేయండి. అలా యూటిలైజ్ చేయాలంటే మీరు రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండాలి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేకుండా చూస్తున్నారో సో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనేది యూస్ఫుల్ అవుతుంది, సరేనా? సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.